నిజామాబాద్ జిల్లాలో శివాలయం ఉన్నది. ఆ శివాలయంలో శివుని దర్శించుకోవాలంటే ఆ శివయ్య దర్శనం అంత ఈజీ కాదు. గుహలో పాకుతూ వెళ్ళాలి. ఆ ఆలయ విశేషాలు తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రంలోని నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లోని నవనాథ సిద్ధేశ్వర దేవాలయము సిద్ధులగుట్ట అనే శిలాఫలకంలో ఉంది. ప్రకృతి సోయగాల తోరణం సిద్ధులగుట్ట ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా ప్రసిద్ధి. అలనాడు నవనాథ సిద్ధులు తపోవనమైన ఆ నల్లని బండరాలు కాలక్రమేణా నవనాథ సిద్ధుల గుట్టగా కీర్తికెక్కింది. ఈ నవనాథ సిద్ధుల గుట్ట ప్రకృతి సోయగాల తోరణం, సహజ అందాల పుణ్యక్షేత్రము. ప్రకృతి సోయగాల తోరణం సిద్ధులగుట్ట ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రంగా ప్రసిద్ధి. వందల ఏండ్ల చరిత్ర కలిగిన నవనాథ సిద్ధుల గుట్ట నల్లని రాళ్ళని ఒకదానిపై మరొకటి పేర్చినట్లు ఉంటుంది. ఆకట్టుకునే నవనాథుల శిల్పాలు, అబ్బరపరిచే గుహలు. బండరాళ్ళ కింద నుంచి లోపలికి గుహలో వెళితే మహాశివుడు, అన్నపూర్ణదేవి దర్శనమిస్తారు. గుహలోని శివలింగంపై సూర్యకిరణాలు పడవు. గుట్టపై సువిశాలమైన స్థలంలో రమణీయ ప్రకృతి రమణీయతతో నిర్మించిన ఆలయాలు భక్తులకు కట్ కట్టిపడేస్తాయి. ప్రకృతి రమణీయతకు అలవాటైన నవనాథ సిద్ధుల గుట్ట పట్టణానికి మనో మణిహారంగా నిలిచింది. నల్లని కొండరాళ్ళలో సుమారు రెండు నుంచి మూడు కిలోమీటర్ల మేర విస్తీర్ణంతో కొండ విస్తరించి ఉన్నది. సుమారు మూడు వందలకు పైగా మెట్లు ఎక్కి సిద్ధులు ప్రతిష్ఠించిన సీతారాములను, కొండ గుహలోని శివలింగాన్ని దర్శించుకొని భక్తులు తరిస్తారు. గుట్టపైకి వెళ్ళాలంటే దాదాపు కిలోమీటర్ ఉంటుంది. గుట్ట సహజ సిద్ధంగా దశాబ్దాల క్రితం దక్షిణ భారతదేశంలోని ప్రకృతి గృహాలున్న ప్రాంతంగా పేరొందింది. ముఖ్యంగా ఆలయానికి వెళ్ళే మార్గాలు సొరంగ మార్గాన్ని తప్పించేలా ఉంటుంది. గుట్టమీది గుహలో శివాలయం ఉంది. ఇక్కడ వెలిసిన శివలింగాన్ని దర్శించుకోవాలంటే గుహల మధ్యనున్న దారి నుండి వంగి బండల మధ్య పాకుతూ వెళ్ళాలి. సెంట్రల్ లైటింగ్తో ఘాట్ రోడ్ దేదీప్యమానంగా వెలుగుతూ భక్తులను అలరిస్తుంది. అష్టలక్ష్మీదేవి, వినాయక, హనుమాన్, మార్కండేయ, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, వెంకటేశ్వర స్వామి, రాజరాజేంద్ర స్వామి, అయ్యప్ప మందిరాల నిర్మాణాలు చేపట్టారు. లోక కళ్యాణార్థం నవనాథుల సిద్ధులు గోరఖ్నాథ్, జలంధర్నాథ్, చత్పట్నాథ్, అడబంగ్నాథ్, కపి కానిఫనాథ్, మచేంద్రనాథ్, చౌరంగినాథ్, దేవన్నాథ్, భర్తరినాథ్ దేశమంతటా సంచరిస్తూ ఆర్మూర్కు చేరుకున్నారు. అప్పట్లో ఈ గ్రామం చుట్టూ కొండలు ఉండడంతో ఇక్కడ కొండ గుహల్లో తపస్సు చేసేందుకు సరైన ప్రదేశంగా వారు గుర్తించారు. గుహలో శివలింగం, సీతారాముల విగ్రహాలు ప్రతిష్ఠించి పూజించారు. ఏళ్లపాటు నవసిద్ధులు ఇక్కడే ఉండి తపస్సు చేశారని, ఆ తర్వాత కొంతకాలానికి ఆరుగురు సిద్ధులు వెళ్ళిపోగా ముగ్గురు మాత్రమే ఆర్మూర్లోనే ఉండిపోయారని ప్రాచీన గాథ ద్వారా తెలుస్తుంది. అందుకే ఆరు మూడు అని ఆరుమూరు కాలక్రమంలో రూపాంతరం చెంది క్రమేపీ ఆర్మూరుగా వాడుకలోకి వచ్చినట్లు ప్రసిద్ధి. అదేవిధంగా నవసిద్ధులు తపస్సు చేసినందున నవనాథపురం అని ఈ పట్టణం ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆర్మూర్లోని నవనాథ సిద్ధులగుట్ట అనేది వందల సంవత్సరాల నాటిది. విశ్వకులు, కాకతీయుల పరిపాలన సమయంలో ఈ శివాలయం అనేది బయటపడిందని చరిత్ర. నవనాథ సిద్ధేశ్వరం అని ఆలయానికి గుర్తింపు వచ్చింది. ఆ ఆలయం చాలా ప్రాచీనమైనటువంటిది. సామాన్యుల దర్శనం చేసుకునే ప్రాంతం కాదు.
ఇదంతా కూడా తపో ప్రాంతము. ఋషులు, అఘోరాలు తపస్సు చేసుకునే ప్రాంతము. ఈ శివలింగంపై ఒక్క సూర్యకిరణం కూడా పడదు. లింగ స్వరూపం కాలాన్ని అనుగుణంగా ఉంటుంది. సాక్షాత్ నవనాథులు సిద్ధేశ్వరులు నిర్మించినటువంటి ఆలయం ఇది. ఏటా శివరాత్రి, శ్రీరామనవమి, కార్తీక పౌర్ణమి, ఉగాది తదితర పండుగ సమయంలో ఘనంగా ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ నవనాథ సిద్ధుల గుట్టకు దక్షిణ భారతదేశంలోని ప్రాచీన గుహలు ఉన్న ప్రాంతంగా పేరుగాంచింది. సిద్ధేశ్వరుని దర్శించుకుంటే మనసు ఉల్లాసంగా ఆనందంతో నిండిపోతుంది. సిద్ధుల గుట్టపై మరో అద్భుతం ఏమిటంటే తరగని కోనేరు. తరగని కోనేరు సిద్ధులు తపస్సు చేసుకునే సమయంలో నీటి కోసం కోనేరుని తవ్వారు. ఈ కోనేరు ఎల్లప్పుడూ నీళ్లతో నిండుకుండలా ఉంటుంది. కోనేరులోని నీటిని భక్తులు పుణ్యతీర్థంగా సేవిస్తారు. ఈ నీటిని తాగితే రోగాలు రావని భక్తుల ప్రగాఢ విశ్వాసము. అందులో ఉండే స్తూపము ఉదయం ఒక రంగులో, మధ్యాహ్నం మరో రంగులో కనిపిస్తుంది. నవనాథ సిద్ధులు తపస్సు చేసినట్లుగా వారి అడుగుజాడలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి. ఈ గుట్ట నుంచి గోదావరి నదికి సొరంగ మార్గం ఉంద ఉన్నదని, సిద్ధులు గంగా స్నానం చేసేందుకు ఈ సొరంగ మార్గం గుండా వెళ్ళేవారని పెద్దలు చెప్తున్నారు. ఆర్మూర్ పట్టణానికి సమీపంలో ఉండడము, జాతీయ రహదారికి పక్కనే ఈ గుట్ట ఉండడంతో భక్తులు ఎక్కువగా ఇక్కడికి వస్తుంటారు. అయితే ఈ గుట్ట చూడడానికి బండరాళ్ళు ఒకదానిపై ఒకటి పేర్చినట్లు ఉండి ప్రకృతి రమణీయతకు నిలువెత్తు నిదర్శనంగా కనిపిస్తుంది. మరోవైపు ఆధ్యాత్మిక కేంద్రంగా విరజిల్లుతుంది ఆర్మూర్ సిద్ధుల గుట్ట.